హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చూడండి చెట్టు నిండా బురద పనసలే అండి ఇది. మరి ఖర్జూరం అంటే ఇంకో గట్టిగా ఉంటాయి, బురద అయితే చాలా మెత్తగా ఉంటాయి. ఇది చేతితోని కూడా మనం లాగేయవచ్చు, అంత మెత్తగా అయితే ఉంటుంది ఇది ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికైతే మన దాంట్లో చూసారు కదా, ఇది ఇందులోకి అయితే ఇంకొకటి అయితే పండు అయింది. ఇది నేను చూపిస్తాను ఇది ఏ విధంగా టేస్ట్ ఉంటుంది అనేసి. చూడు, ఇలా లాగితే చూడండి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అందుకే వీటిని బురద పనస అనేసి మేమైతే అంటాము. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి ఇది. చాలా తీయగా ఉంది నిజంగా చెప్పాలంటే చాలా తీయగా ఉందండి. మీరు కూడా తినండి ఇలాంటివి. మా యొక్క గిరిజనులు ఏంటంటే కొండకు వచ్చేటప్పుడు మధ్యాహ్నం పూట భోజనం తే భోజనం లేనప్పుడు ఇవి నాలుగైదు తింటే, ఒక నాలుగైదు గింజలు తింటే చాలండి, కడుపు అయితే నిండిపోతాయి. మొత్తానికైతే నాకు చూడండి జిగురు మొత్తం అంటేసింది ఆ ముఖానికి. మన తిండికి వేలాకోలం ఏమి ఉండదు, నిజంగా చాలా టేస్ట్గా ఉంది, ఇంక తినాలనిపిస్తుంది నాకైతే. చాలామంది బురద పనస అంటే చాలామంది ఎవరికైతే ఇష్టపడరు, కొంతమంది అయితే. నాకైతే ఇష్టం, ఏ పం ఏ పనస పండు అయినా నాకైతే ఇష్టంగా తింటాను. ఎందుకంటే ప్రకృతిలో దొరికే ఇలాంటి సహజమైన పండ్లు అయితే చాలా తినాలండి. మ్మ్. బా, మూతి మొత్తం జిగురు. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటివి. కొంతలో కొంతమంది మనకి ఇలాంటి సహజమైన పండ్లు తినే అవకాశాలు ఉంటాయి, అందులో నేను ఒకరిని. ఫైనల్గా తుడిచేద్దాం. ఇవి అస్సలు ఒగ్గేలాగా లేవు, కాయ మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నది.
Like, share, subscribe.